తొందరగా ప్రాజెక్టు పూర్తి చేయాలని చూస్తుందే తప్ప, కాంట్రాక్టర్లు కూడా తొందరగా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ పూర్తి చేసి క్యాచ్ చేసుకోవాలనుకుంటున్నారే తప్ప అందులో పనిచేసే కూలీల సేఫ్టీ గురించి ఏమాత్రం ఆలోచించడం లేదనే విషయం ఈరోజు తేటతెల్లం అవుతుంది. ఈరోజు ఎస్ఎల్బిసి టన్నెల్లో ఎనిమిది మంది చిక్కుకోవడం, ఐదు రోజులు అయినా కూడా వారి జాడ తెలియకపోవడం చాలా బాధాకరమైన విషయం. వారి కుటుంబ సభ్యులు ఎంతగా బాధపడిపోతున్నారు, వారు క్షేమంగా తిరిగి రావాలని ఎంతమంది కోరుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. చాలా సంచలనమైన విషయం ఇది. అనే ఇప్పుడు తెలుస్తున్న విషయం ఏంటంటే, ఒక బయటకు వచ్చిన ఒక సంచలన విషయాలు ఏంటంటే, ఇక్కడే కాదు ప్రతి చోట ఎన్నో చోట్ల టన్నెళ్ళు, బొగ్గు గనుళ్ళు, బంగారు గనుళ్ళు, చాలా చోట్ల టన్నెల్స్లో అంటే కొద్దిగా లోతైన ప్రాంతాలు భూగర్భంలోకి వెళ్ళి ఎంతోమంది కార్మికులు రిస్క్ చేసి అక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళు ఎందుకోసం పనిచేస్తున్నారు? అంతో ఇంతో డబ్బులు సంపాదించుకుని తమ పిల్లల భవిష్యత్తు కోసం, తమ జీవితాలు మారాలని ఎంతో ఆశతో ప్రాణాలు ప్రాణంగా పెట్టి అక్కడికి వచ్చి పనిచేస్తున్నారు. వాళ్ళకి మినిమం సేఫ్టీ కూడా అందించకుండా గవర్నమెంటు, కాంట్రాక్టర్లు వారికి వారు వారు స్వార్థం చూసుకోవడం కోసం వారు ఇవి అని ఆలోచిస్తున్నారు తప్ప వీరిని ప్రజలుగా చూడరా? గవర్నమెంట్స్ వాళ్ళైనా ప్రజలుగా చూడరా? వీళ్ళు ప్రజలు కాదా? కూలీలు ప్రజలు కాదా? వారి సేఫ్టీ ఆలోచించరా? జస్ట్ ఒక హెల్మెట్ ఇచ్చేసి దానికి ఒక సేఫ్టీ ఒక లైట్ ఇచ్చేస్తే అది ఒక సేఫ్టీ మెజర్స్ అవి. తర్వాత ఏదైనా ఇబ్బందులు, వీళ్ళు ఏదైనా జరగడానికి ప్రమాదం జరిగితే వీళ్ళని ఎలా కాపాడాలి, అక్కడ ఏదైనా ఒక రెస్క్యూ టీం ఏర్పాటు చేద్దాం. ఆ రెస్క్యూ టీం ఏర్పాటు చేస్తే ఇన్స్టెంట్గా ఎలా వాళ్ళని కాపాడాలి, ఇక్కడ ఎలాంటి పనులు జరుగుతున్నాయి, ఇలాంటి పనుల్లో ఎలాంటి ఆపదలు జరగవచ్చు ఆలోచించే ఒక ఒక ఇంగిత మన జ్ఞానం అన్న ఉండాలి కదా. అది కూడా లేకుండా ఎటువంటి వేల వేల కోట్లు పెట్టి ప్రాజెక్టులు కడుతున్నారే కానీ సేఫ్టీ గురించి ఆలోచించకపోవడం చాలా బాధాకరమైన. ఇలా ఎప్పుడైనా ప్రమాదం జరిగినప్పుడు వీరిని అప్రమత్తం అంటే రెస్క్యూ టీమ్స్ తెప్పించడానికి ఎక్కడెక్కడో ఇతర రాష్ట్రాల నుంచి తెప్పించాలి. ఆ లోపల ఒకటి రోజు రెండు రోజులు అవి పూర్తి అయిపోతాయి. వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చి ప్లాన్లు వేయాలి, ప్లాన్లు వేసి వాళ్ళని అమలుపరచడం ఇంకొక రెండు రోజులు. అంతవరకు ప్రాణాలు ఉంటాయా? వాళ్ళు ఏమన్నా మనుషులా, మెషిన్సా? వాళ్ళు మనిషి ఐదు నిమిషాలు ఒక రూమ్లో ఆ ఫ్యాను, వెలుతురు, గాలి లేకుండా ఉంటే చెమటలు కారిపోయి ఎలా ఎలాంటి ఊపిరి, ఎంత దయనీయమైన పరిస్థితి ఎదుర్కొంటారు. అలాంటిది ఒకటి కాదు, రెండు రోజులు కాదు, సుమారు ఆరు రోజులు ఆ టన్నెల్లో చిక్కుకుపోయి ఉంటే మనుషులు బతుకుతారా? ఇప్పుడు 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 మీరు అప్రమత్తం చేసి రెస్క్యూ టీం గవర్నమెంట్ వాళ్ళు తెప్పించి వాళ్ళు ప్లాన్లు వేసి ఇప్పటికీ ఆ ముహూర్తం దాటిపోయింది. వాళ్ళు బతుకు బతకడం అనే విషయం నైంటీ నైన్ పర్సెంట్ ఎవ్వరికి అవకాశం లేదని చెప్తున్నారు. అసలు రెస్క్యూ టీమ్గా వచ్చిన కాపాడడానికి వచ్చిన వాళ్ళు కూడా డిస్కరేజ్ చేస్తూ బతికే ఛాన్సులు లేవనడం చాలా బాధాకరమైంది. ర్యాట్ హోల్స్ టీమ్స్ అంట వాళ్ళు చూసి అసలు సంవత్సరమైన వారిని మనం జాడెత్తుక్కోలేమని వాళ్ళు డిస్కరేజ్గా మాట్లాడడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే ఎంత భయానకంగా ఉంది. ఇలాంటి ప్రాజెక్టులో పనిచేయడానికి ఎవరు భయ భయ ఎవరైనా భయపడాల్సిందే కదా. ఇలాంటి వారికి ఏదైనా ఎంత నష్టపరిహారం చెల్లించినా కానీ వాళ్ళ జీవితాలు తిరిగి తీసుకొస్తామా? వారు ఎన్నో జీ ఎన్నో ఆశలతో, ఎన్నో కష్టాలుంటే చం పిల్లల్ని ఎంతో బాగు చేయడానికి ఇంత దూరం వస్తారు. ఇప్పుడు ఈ ఎస్ఎల్బిసి టన్నెల్ సుమారు నలభై మూడు నలభై నాలుగు కిలోమీటర్ టన్నెల్ అయి ఉంది. అటువైపు నుండి తోపుస్తున్నారు, ఇటువైపు నుంచి తోపుకొస్తున్నారు. ఇంకా కంప్లీట్ కావడానికి ఇంకా కొద్ది దూరమే ఉంది. కానీ ఈ టన్నెల్ ఎంత భయంకరంగా ఉంటుందంటే వెళ్ళడానికి ఒకే మార్గమే, రావడానికి ఒకే మార్గం. ఇప్పుడు ఈ మెషిన్స్ పనిచేస్తుండే మిషన్ యాభై మంది ఆ రోజు వెళ్ళారు. యాభై మంది వెళ్తే మిషన్కి, ఈ టన్నెల్ కొట్టే మిషన్ ముందు ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. మిషన్ వెనకల ఫార్టీ టూ మెంబర్స్ ఉన్నారు. కూలీలు, ఇంజనీర్లు అందరు కలిసి ఉన్నారు. ఇలా హఠాత్తుగా ఆ టన్నెల్ మిషన్ పైన కూలిపోవడం, అదే పదిహేడు టన్నులు మిషన్, అది అది కూడా బద్దలైపోవడం. అందులో ఆ కొండ ఎలా ఉంటుందంటే ఆ టన్నెల్ కొట్టే కొండ అంతా మట్టి, లూజ్ సాయిల్, చాలా లూజుగా ఉంటుంది మట్టి. దాంట్లో పెద్ద పెద్ద బండలు, రాళ్ళు, అలాంటి దాంట్లో టన్నెల్ని ఏర్పాటు చేశారు. ఏదైనా అంటు ఇటు పొరపాటు జరిగితే ఆ లూజ్ సాయిల్ ఒక్కరో మట్టికే కరిగిపోతుంది, ఈజీగా కరిగిపోతుంది. ఎవరైనా కొండను చూస్తే తెలిసిపోతుంది. మన టీవీల్లో చూపిస్తున్నారు కదా, కొండంతా మట్టి, పెద్ద పెద్ద బండరాళ్ళు, అలాంటి స్థితి ఆ టన్నెల్లో ఉంది. అంతవరకు సక్సెస్గానే ఉంది. సుమారు నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్గానే తయారైపోయింది. చిట్ట చివరి దశకు వచ్చే సమయానికి ఇలా జరగడం చాలా దారుణం. అక్కడ చాలా భయానకమైన పరిస్థితి ఉంది. అస్సలు మనం ఎంత కటిక చీకటి, ఊపిరి ఆడని పరిస్థితి, కటిక చీకటి, మట్టి, బుడద, రాళ్ళు, పెద్ద పెద్ద బండరాళ్ళు, దానికి తోడు ఈ బద్దలైన పదిహేడు టన్నుల ఈ టన్నెల్ తవ్వే మిషన్, దాంట్లో పాపం ఫార్టీ టూ మెంబర్స్ వాళ్ళు బ్యాక్ ఉండడం వల్ల పరిగెత్తుకుంటూ వచ్చేసేసారు. ఎయిట్ ఎయిట్ మెంబర్స్ మాత్రమే చిక్కుకొని దాంట్లో మరణించడం జరిగింది. సో ఇప్పటికైనా ప్రభుత్వాలు ఏదైనా వేల కోట్ల రూపాయలు ఇలాంటి ప్రమాదకరమైన ప్రాజెక్టులు ప్రారంభించే ముందు కూలీల సేఫ్టీ గురించి కూడా ఒక రెస్క్యూ టీం ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా రెస్క్యూ టీం అనేది ఇక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగగలవు అని ముందే ఊహించి దానికి అనుగుణంగా ప్లాన్లు తయారు చేసుకొని తర్వాత ప్రాజెక్టుని ప్రారంభించాలి. సో వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.